హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఇది యాగంటి అనే ప్లేసు బనగానపల్లికి పది కిలోమీటర్ల దూరం ఉంది. అగస్త్య మహాముని ఇక్కడ మన దక్షిణ భారతదేశం వచ్చినప్పుడు ఈ ప్లేస్లో తన ధ్యానం చేసుకున్నాడు కొన్ని రోజులు. ఇంకా వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా ఇక్కడ ధ్యానం చేసిండంట. అది కూడా ఇక్కడ మన ఎంట్రన్స్లోనే గుడి లోపలికి వెళ్తుంటే రైట్ సైడ్ కనిపిస్తుంది. వీరబ్రహ్మ ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామిది ఆ రైట్ సైడ్ ఉంటుంది అక్కడ కనిపిస్తుందా? ఇది వీరబ్రహ్మేంద్ర స్వామి అక్కడ కొద్ది రోజులు ధ్యానం చేసుకున్నాడంట. ఇంకా సాయంత్రం అయిపోయింది. మేము వెళ్ళేసరికి అక్కడ ఎవరు రాలేదు. నేనైతే వెళ్ళి చూడలేదు, పైకి అయితే ఎక్కలేదు. ఇది టెంపుల్ వ్యూ, దూరం నుంచి చూస్తే ఇట్లుంది. దూరం నుంచి ఇట్లా జూమ్ చేస్తే ఇట్లుంది. దారి వేరే ఊరికి వెళ్ళే దారి ఉంది. టెంపుల్ దూరం నుండి ఇట్లా కనిపిస్తుంది శిఖరము. ఇవన్నీ షాపులు, మనము వెహికల్ పార్క్ చేస్తాం కదా అక్కడ షాపులు అనమాట. ఈ దారి చూడండి, మూడు నాలుగు లైన్లు కొండపై నుంచి ఉంది. నాకు కొంచెం మంచిగా అనిపించింది, అందుకని ఆ దారి కూడా తీసిన, జిగ్జాగ్గా కనిపిస్తుందని. పుష్ప టూ మూవీలో వచ్చింది కదా వెంకటేశ్వర స్వామిది, అది అగస్త్య మహాముని ప్రతిష్ఠించిన విగ్రహం అన్నమాట. ఈ కోనేరు కూడా అగస్త్య మహాముని ద్వారా స్థాపితమైనదేనంట. ఈ కోనేరు నీరు ఎక్కడి నుంచో కొండల నుంచి వచ్చేసి తర్వాత మళ్ళీ నంది నోట్ల నుంచి బయటికి వాటర్ వస్తుంది, అక్కడ స్నానం చేసుకుంటారు. ఈ కోనేరులో వాటర్లో మళ్ళీ నంది దగ్గర కూడా చేస్తున్నారు. ఇది ఆ అగస్త్యుడు స్థాపించినది అని అన్నారు పంతులు, అక్కడ ఉన్న పంతులు చెప్పిండు. నంది నోట్ల నుంచి వస్తుంది చూడండి వాటర్. ఇది కొండల నుంచి ఇప్పటికీ డైరెక్ట్ వస్తుందంట ఈ వాటర్. కొండల నుంచి ఆ వాటర్ నంది నోట్ల నుంచి మళ్ళీ గుండంలోకి వస్తుంది. కానీ ఇక్కడ స్నానం చేసేది మాత్రం అంతా జెంట్సే కనిపించారు, లేడీస్ ఎవరు కనిపించలేదు నాకైతే. కోతులు బాగా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఇది గుడి స్నానం చేసుకొని దర్శించడానికి, స్వామివారిని దర్శించడానికి వెళ్ళే దారి అన్నమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది, లోపల లైట్ కనిపిస్తుంది కదా అది. ఈ స్తంభం పురాతనమైనది చూడండి అక్కడ. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఇక్కడ అగస్త్యుడు తపస్సు చేసిన ప్లేస్ అంట అది.
వెంకటేశ్వర స్వామి విగ్రహం ప్రతిష్ఠించాలని అనుకొని ఆ విగ్రహం అంతా తయారైన తర్వాత కుడికాలు గోరు ఇరిగిపోయిందంట. ఈ విగ్రహం ప్రతిష్ఠించడానికి పనికిరాదు అని, ఎందుకు ఇట్లా జరిగింది, అసలు సంగతి ఏంది దీనిది అనేసి ఆయన తపస్సులో కూర్చుండంట. మెడిటేషన్ చేస్తే శివుడు ప్రత్యక్షమై అప్పుడు శివుడు ఇది గంగ ప్రవహించే ప్లేసు, నేను ఉండాల్సిన ప్లేసు, వెంకటేశ్వర స్వామికి ఇక్కడ స్థానం లేదు, నా విగ్రహమే ప్రతిష్ఠించు అని చెప్తే అప్పుడు శివుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించిండంటే ఇక్కడ అర్ధనారీశ్వరునిగా ఉంటాడనమాట స్వామిగారు. ఎక్కడైనా లింగమే ఉంటుంది, ఇక్కడ అర్ధనారీశ్వరుని విగ్రహం ఉంటుంది అనమాట. ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఏమో ఇప్పుడు ఇందాక మీకు చూపించిన కదా గుహ, ఆ గుహలో ప్రతిష్ఠించిండు. ఇక్కడ ఉన్న నంది సంవత్సరానికి ఒక దారం పోగంత పెరుగుతుంది అని పంతులు గారు చెప్పిండు. అది శనేశ్వరునికి సంబంధించింది అన్నారు. ఈ కొండ లోపలికి ఇక్కడ గో టెంపుల్ దగ్గరికి కనిపిస్తుంది ఆ దీపం ఇక్కడ. అయితే ఇక్కడ కాకులు అస్సలు రావంట. అగస్త్యుడు తపస్సు చేసినప్పుడు ఒక కాకి డిస్టర్బెన్స్ చేస్తే ఆయన శాపం పెట్టిండంట. అందు గురించి కాకులు అస్సలు ఈ టెంపుల్ లోపలికి ప్రవేశించాయంట. కాకులు వచ్చే ఛాన్స్ లేదు, వచ్చినా చనిపోతాయి అని అన్నారు. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ మహానంది ఉంది కదా, ఇక్కడ ఉన్న ఒక కొండలను ఆయన నందిగా చేసి ఇక్కడ ప్రతిష్టాపన చేసిండంట. అందుకనే ఆ కొండ ఇంత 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 పెరుగుతూ ఉంటుందన్నమాట. ఉమామహేశ్వర శంకరుడు పార్వతిని ఇక్కడ ఊరేగింపు జరుగుతుంది చూడండి, షావా అంటారు కదా. ఇది చాలా బాగా అనిపించింది. ఈవినింగ్ టైం కరెక్ట్గా ఊరేగింపు టైంకి వెళ్ళినాము.
గణ గణ గంటలు గణ గణ గంటలు పై నిండా విభూతి మూల మూల దేవతలు కోట్లాన దేవతలు మెట్లబడి నరుకుతే వాగువారే శూలం మంకించుతే శూలం మంకించుతే సూర్యుని గుండెలు పగిలే సూర్యుని గుండెలు పగిలే నక్షత్రములు నక్షత్రములు నేల కొరిగే నేల కొరిగే భీకరాక ఉద్దండ శ్రీ వీరభద్ర.